Telugu P M C ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈరోజు రవితేజ షూటింగ్ సమయంలో ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఆ ప్రమాదంలో రవితేజకు స్వల్పంగా గాయాలయ్యాయి. హీరో రవితేజ కుడి చేతికి సర్జరీ జరిగిన విషయం తెలిసిందే. తాజాగా ఆయనకు ఆసుపత్రిలో చికిత్స జరుగుతున్నప్పటి ఫోటో వైరల్ అవుతుంది. నోటిలో ఆక్సిజన్ ట్యూబ్లు, గుండెల మీద ఈసీజీ వైర్లు, కుడి చేతికి రక్తంతో ఆసుపత్రి బెడ్పై రవితేజను చూసిన అభిమానులు కన్నీరు పెట్టుకుంటున్నారు. ఆయనకు ఎలాంటి ఇబ్బంది లేదని, ఆందోళన చెందవద్దని రవితేజ కుటుంబ సభ్యులు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu P M C ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.